అందరికీ నమస్కారం. నా పేరు అరిగల శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు జరుగు కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ ఫైవ్. అందు మొదటి ప్రాధాన్యత ఓటు అయినటువంటి వన్ అనే అంకెని వేసి నాకు అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుతున్నాను. నేను ప్రధానంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం, ఈ ఎన్నికలు రాజకీయ పార్టీలు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి ప్రాతినిధ్యం వహించి వీళ్ళ అవసరాలపై శాసన మండలిలో చక్కగా మాట్లాడి వీళ్ళ వాయిస్ని తన వాయిస్గా శాసన మండలికి రిప్రజెంటేటివ్గా ఉండి సమస్య సాల్వ్ చేయడానికి ఇక ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఇవ్వడం జరిగింది. నేను గతంలో ఆంధ్ర యూనివర్సిటీ నందు విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల విషయాల్లో సేవ చేసి ఒక విజయం సాధించినటువంటి విద్యార్థి నాయకుడిని. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాలుగా నేను బెజవాడ బార్ నందు ప్రాక్టీస్ చేస్తూ గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో ఆరు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో నేను ఎన్నికవడం జరిగింది. నా ఎన్నికకు ప్రధాన కారణం నా నీతి, నిజాయితీ, నిబద్ధత. ఎందుకంటే అక్కడ న్యాయవాదులు నాకు నా యొక్క మంచితనాన్ని చూసి నాకు అంత మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు కూడా నా గెలుపును ఆస్వాదించడం జరిగింది. మిత్రులారా, ఆలోచించండి. నేను గతంలో గుంటూరు పట్టణంలో ఉన్నప్పుడు నేను ఒక group one, group two civil service coaching తీసుకున్నప్పుడు ఆ యొక్క రూముల్లో ఉండటం, మరి ఆ టైంలో ఇన్ టైంలో నోటిఫికేషన్ రాక పోస్ట్ పోన్ అవటం జరుగుతూ ఉండేది. మరి అలాంటప్పుడు మేము పట్టుకున్న డబ్బులు మరి చాలని చాలని జీవితాలతో మేము అక్కడ బాధలు పడుతూ ఉండేటం. ఆ రోజు నేను అనుకున్నాను, ప్రజలకు సేవ చేయాలి, నా విద్యార్థి మిత్రులకు అదేవిధంగా నిరుద్యోగంతో బాధపడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను నేను లా పట్టా పొందాను ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. ఆ తర్వాత నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ హనుమాన్ జంక్షన్ నందు ఉచిత న్యాయ సలహా కేంద్రం పెట్టాను. కృష్ణా జిల్లాలోని అన్ని కోర్టుల్లో కూడా నేను ప్రాక్టీస్ చేసి అందరికీ సహాయం చేస్తున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మీరు నాకు నా యొక్క అభ్యర్థిత్వాన్ని మీరు ఘనపరిచి మరి డెఫినెట్గా మీరు అందరూ కూడా నాకు మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాను. ప్రధానంగా ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మరి ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేయటువంటి ఉపాధ్యాయులకు సరైనటువంటి కనీస వేతనాలు లేవు. అదేవిధంగా పని గంటలు, వాళ్ళ యొక్క శ్రమని దోపిడీ జరుగుతుంది. మిత్రులు ఎంతో మానసికమైనటువంటి వేదనకు గురవుతున్నారు. ఎందుకంటే నా మిత్రులు చాలా మంది టీచర్స్ ఉన్నారు. అదేవిధంగా నేను ఒక టీచర్ కొడుకుని. మరి మీరు ప్రధానంగా ఉద్యోగులు ఆలోచించాల్సిన విషయం, మరి ఏరియర్స్ విషయంలో ఇంతవరకు ఏ ఒక్క గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరు కూడా ఎప్పుడు కూడా శాసన మండలిలో మాట్లాడలేదు. ఒక కామన్ ఎజెండాపై వెళ్ళి ఎవరికి రికమెండేషన్ ఇచ్చినట్టు దాఖలాలు కూడా లేవు. మెజార్టీతో నన్ను గెలిపిస్తారని నేను ఒక మాట కూడా మీకు చెప్తున్నాను.
ప్రతి మండలంలో కూడా క్యాంపులు నిర్వహించి ఎవరైతే నా నిరుద్యోగ మిత్రులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా నేను సమీకరించి కృష్ణా గుంటూరు జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా కలుపుకొని ఒక మంచి ఉద్యమం నిర్మించి ఉపయోగపడే విధంగా ముందుకెళ్తానని చెప్పని మాట ఇస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. సీరియల్ నెంబర్ ఫైవ్లో వన్ అనే అంకెను వేసి నన్ను గెలిపిస్తారని మీకు రుణపడి ఉంటాను. నీ సదావకాశాన్ని నాకు కల్పించి మంచి నాయకుడిగా నన్ను ఆశీర్వదించమని కోరుతున్నాను. ఇంకో విషయం కూడా మీ అందరి సహకారంతో నేను చేస్తాను. ఒక న్యాయవాదిగా నేను ఎన్నో బాధలు చవిచూశాను. న్యాయవాదుల కొరకు ఒక రక్షణ చట్టం కావాలి. సమాజానికి సోషల్ ఇంజనీర్ అయినటువంటి న్యాయవాదులు కానీ, అదే మీడియా మిత్రులు కానీ, మనందరికీ ఒక ప్రొఫెషనల్స్ అందరికి కూడా ఒక చక్కని రక్షణ చట్టం వస్తే మన వృత్తిలో గౌరవం ఉంటుంది. ఆ గౌరవంతో మనందరం కూడా మంచి జీవితాన్ని కూడా చేయొచ్చు. కాబట్టి మీరందరూ కూడా నా విన్నపాన్ని అంగీకరించి మంచి చేస్తారని చెప్పని మీ అరిగల శివరాం ప్రసాద్ రాజా, మీ ఎమ్మెల్సీ అభ్యర్థి. Thank you one and all.